Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే బిస్కెట్స్ ఎలా చేయాలో చూద్దాం. నార్మల్ బిస్కెట్స్తో పాటు స్వీట్స్ ఇష్టపడే వాళ్ళ కోసం సింపుల్గా స్వీట్ బిస్కెట్స్ ఎలా చేయాలో కూడా చెప్తాను. ముందుగా అరకిలో గోధుమ పిండికి ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి మొత్తం కలిసేంత వరకు కలపాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలపాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలపాలి. ఇలా కలిపిన పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చపాతీలాగా చేయాలి. చపాతీలాగా చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కట్ చేయాలి. మేమైతే ఈ షేప్స్లో కట్ చేస్తున్నాము, మీరు మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. చపాతీ చేసేటప్పుడు మరీ సన్నగా అలాగని మరీ మందంగా కాకుండా ఇలా చేస్తే బిస్కెట్స్ బాగా వస్తాయి. ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి అది వేడెక్కిన తర్వాత ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న బిస్కెట్స్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. స్వీట్స్ ఇష్టపడే వాళ్ళ కోసం సింపుల్గా స్వీట్ బిస్కెట్స్ ఎలా చేయాలో చెప్తా అన్నాను కదా. స్వీట్ కోసం బిస్కెట్స్ చేయాలి అనుకుంటే పిండి కలిపేటప్పుడు అందులో ఉప్పు కారం వెయ్యకుండా సేమ్ ప్రాసెస్లో బిస్కెట్స్ చేసి వాటిని చక్కెర పాకంలో కానీ బెల్లం పాకంలో కానీ వెయ్యడమే, అంతే. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి, అంతే, బిస్కెట్స్ రెడీ. ఈ సింపుల్ అండ్ టేస్టీ బిస్కెట్స్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి.
అన్ని లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. Thank you for watching the video. Do like, share and subscribe.